హాయ్ అండి, welcome back to our channel mesuji vlogs. అందరు ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? నేనైతే బాగున్నాను, హోప్ మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఈ రోజు మన వ్లాగ్ వచ్చి ఇప్పుడే సడన్గా ఫిక్స్ అయిన ప్రోగ్రాము. అంటే ఇది నైట్ టైం అండి. నైట్ టైం మీతో షేర్ చేయడానికైతే ఈ వ్లాగ్ షూట్ చేస్తున్నాను అనమాట. ఇప్పుడైతే నేను ఏ అవతారంలో ఉన్నాను చూసారు కదా. ఇప్పుడైతే టైం వచ్చి 8 PM అయిందనమాట. 8 PMకి మన అవతారాలు అయితే ఇలాగే ఉంటాయి కదా, మన ఫేవరెట్ అవతారాలు. ఇదేంటి <laughs> నైటీల్లో ఉంటాము, బట్ ఈ టైంలో ప్రోగ్రామ్ ఫిక్స్ అయింది, అది కూడా ఫంక్షను, రిసెప్షన్ అనమాట. అంటే యాక్చువల్లీ వెళ్దామని అయితే ఏమీ డిసైడ్ అవ్వలేదు ఫస్ట్ నుండి. ఎస్టర్డే మ్యారేజ్ అయ్యింది, ఈరోజు రిసెప్షన్. అసలు యాక్చువల్లీ మ్యారేజ్కి వెళ్ళాలండి, బట్ మ్యారేజ్కి వద్దని అనుకున్నారు. ఎవరిది అంటే మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళది. సో వాళ్ళ సైడ్ ఫంక్షన్ చెప్పలేదన్నమాట. మ్యారేజ్ అయిపోయినా నాకు తెలియదు, బట్ ఇందాకే అన్నారు ఈరోజు రిసెప్షన్ ఉంది వెళ్దాము అని. ఇంక తెలిసిందే కదా జెంట్స్ గురించి, అప్పటికప్పుడు చెప్తారు, మనం అప్పటికప్పుడు రెడీ అవ్వాలన్నమాట. ఇప్పుడైతే నా అవతారం అయితే ఇలా ఉంది. ఇప్పుడు ఫాస్ట్గా రెడీ అవ్వాలి, కొంచెం బాత్ చేసేసి ఫ్రెష్ అయిపోతాను. అండ్ డ్రెస్ కూడా ఆల్రెడీ మీకు చూపించిన డ్రెస్సే, అది ముస్లిమ్స్దండి. సో ముస్లిమ్స్ పెళ్ళి అంటే రిసెప్షన్ అనమాట. సో దానికోసం నేనైతే ఈ డ్రెస్ అయితే వేసేసుకుంటాను. ఇప్పటికే 8 అయింది కదా, మామూలుగా అయితే చాలా లాంగ్. సో మనం 9కి స్టార్ట్ అయితే, అంటే ఇప్పటికిప్పుడు డిసైడ్ అయ్యాం కాబట్టి 8 అయింది. నేను ఫ్రెష్ అయ్యేసరికి 8:30. మా బుజ్జిగాన్ని రెడీ చేయాలి. సో ఇంట్లో చిన్న చిన్న పనులు ఉన్నాయి, అవి కూడా కంప్లీట్ చేసుకొని ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళిపోవాలి. సో ఇప్పుడైతే మన ప్రోగ్రామ్ అదనమాట. ఇంకా ఈ డ్రెస్ అయితే చేంజ్ చేసేసుకోవాలి, అంటే బాత్ చేసేసేయాలి. సో మనకి ఆటోమేటిక్గా 9 అయిపోతుంది. 9 నుంచి మనం స్టార్ట్ అయితే 10 అవుతుంది. <laughs> సో ఇదన్నమాట ప్రోగ్రామ్. ఇదేదో కొంచెం 6కి అలా అనుకుంటే మ్యాక్సిమం 8 కల్లా మనం బయట పడిపోయే వాళ్ళం రెడీ అయిపోయి. ఇప్పటికిప్పుడు అనుకుంటే ఇలాగే ఉంటుంది. అంటే ఇంట్లో పనులు కూడా చూసుకోవాలి కదండి, ఇష్టం వచ్చినట్టున్నాయి. సో ఈరోజైతే వ్లాగు ఇది నేను షూట్ చేయబోతుంది, సో చూసేయండి.
ఇక నేనైతే రెడీ అయిపోయాను. ఇదిగోండి నా రెడీ అవ్వడం అయితే ఇలా ఉందన్నమాట. లైట్గా లిప్స్టిక్ ఒకటే వేసాను, ఇంకేమీ చేయలేదు. జస్ట్ ఇప్పుడైతే స్టార్ట్ అయిపోతున్నాము. చూసారు కదా ఎంత నైట్ అయిపోయిందో. ఇంకా ముందైతే స్టార్ట్ అయిపోదాము.
హాయ్ అండి, మేమైతే రెడీ అయిపోయి ఫంక్షన్ కి అయితే వెళ్ళిపోతున్నాము. ఏ టైం కి ఫంక్షన్ కి అయితే ఏ టైం కి వెళ్తున్నామో తెలుసా? అక్కడేమో 8 స్టార్ట్ అయ్యింది. మేమైతే ఇంటి దగ్గర నుంచి 9కి, 9:15 అవుతుంది ఇప్పుడు. 9:15 కి స్టార్ట్ అయ్యాం. అక్కడికి వెళ్ళేసరికి 10 అయిపోతుంది ఈజీగా. 10కి ఎవరైనా భోజనం అంటే ఫంక్షన్లకు అటెండ్ అవుతారా అండి? మీరే చెప్పండి. మా పరిస్థితులు అలా ఉంటాయన్నమాట. అప్పటికప్పుడు హడావుడిగా కదులుతాము. ఎలాగో లేటే అన్నిట్లో, మూవీస్ కైనా ఫంక్షన్స్ కైనా వేటికైనా లేటే. ముందైతే మాకు ఆకలి వస్తుంది. ఇప్పుడైతే వెళ్ళాలి. వెళ్ళాక వాళ్ళకి కనబడాలి, అక్కడ ఏమన్నా ఫోటోలు ఉంటే ఫోటోలు తీయాలి. దాని తర్వాత ఫుడ్ సెక్షన్ అంటే ఏ టైం అయితే ఆలోచించండి. నాకు ఇప్పుడే నిద్ర వస్తుంది, ఓ పక్కన ఆకలి వస్తుంది. సో ఇప్పుడైతే మనం ఫాస్ట్ గా వెళ్ళిపోదాము. ఎంత ఫాస్ట్ గా వెళ్ళినా సరే హాఫ్ అన్ అవర్ మినిమం పట్టిద్ది అనమాట. సో 9:15 అవుతుంది కదా, 10 కల్లా అక్కడికి షార్ప్ చేరుకుంటాము. వెళ్ళాక అక్కడ ఫంక్షన్ ఎలా జరుగుతుంది ఏంటి అనేది అంతా మీతో షేర్ చేస్తాను. ఇదే నా డ్రెస్ అన్నమాట, మా వారి డ్రెస్, నా డ్రెస్. నా డ్రెస్ చూపించాను కదా ఇందాక, ఇదే నా డ్రెస్. ఆల్రెడీ ఈ డ్రెస్ నేను వేరే ఫంక్షన్ లో కూడా వేసుకున్నాను. ఇప్పుడైతే కొంచెం హడావుడిగా ఉండాలి కాబట్టి కొంచెం హడావుడిగా అన్నట్టు వేసుకున్నాను అనమాట. సింపుల్ గా ఉంటే బాగోదని, ఎందుకంటే ముస్లిమ్స్ పెళ్లి కదా, ముస్లిమ్స్ ఫంక్షన్స్ అంటే కొంచెం మనం కూడా హడావుడిగా ఉండాలి. ఫంక్షన్ తగ్గట్టు అకేషన్ తగ్గట్టు వేసుకోవాలన్నమాట. సో నేనైతే ఇలా డ్రెస్ అయిపోయాను, డ్రెస్ అప్ అయిపోయాను. ఇంకా బ్యాక్ సైడ్ అయితే మా బ్రదర్ అండ్ మా బుజ్జిగాడు కూడా ఉన్నారు, కనబట్టలేదు, బ్యాక్ సైడ్ ఉన్నారు. సో ఇప్పుడైతే వెళ్ళిపోతున్నాం, వ్లాగ్ అయితే కంటిన్యూ చేస్తాను.
ఇక ఫంక్షన్ హాల్కి అయితే వచ్చేసాము, సీతారామ రెసిడెన్సీ అంట. సో అక్కడికైతే వచ్చేసాము. అదిగోండి మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్ కూడా వచ్చారు. సో పికప్ చేసుకున్నారనమాట. ఇంకా మేమైతే లోపలికి ఎంటర్ అవుతున్నాము. అండ్ ఇంకా వెళ్ళడం స్టార్ట్. ముందు అంతా చూపిస్తాను, అంటే ఫంక్షన్ హాల్ ఎలా ఉంది, వాళ్ళ డెకరేషన్ ఎలా ఉంది అనేది. ఇదిగోండి పెద్ద హాలు అండ్ ఆ డెకరేషన్ చూసారా, లైటింగ్స్ మాత్రం అసలు కళ్ళు తిరుగుతున్నాయి అనమాట. అంత బాగుంది లైటింగ్ అయితే. లైటింగే ఫుల్ అట్రాక్షన్ అయిపోయింది. ఇక వచ్చాం కదండి, చూసారు కదా జనం అయితే ఫుల్గా వస్తూనే ఉన్నారు. మేము వచ్చేసరికి 10 అయింది. అప్పటికి ఇంకా భోజనాల సెక్షన్ కంప్లీట్ అవ్వదులేండి, అంటే పెళ్ళిళ్ళు అంటే చాలా టైం వరకు ఉంటారు కదా. సో అంటే ఆ టైంకి ఇంకా వస్తున్నారు అంటే అదే ముందు గ్రేట్ అనమాట. అంటే మేము 10కి వచ్చాము, ఇంకా 11కి కూడా వస్తానే ఉన్నారు. మేము మొత్తం క్లోజ్ చేసుకొని అక్కడ నుంచి వెళ్ళేసరికి 11:30 అయ్యింది. సో 11:30కి కూడా వచ్చేవాళ్ళు ఉన్నారు. మేమే లేట్ అంటే మాకన్నా లేట్గా వచ్చేవాళ్ళు కూడా చాలా మంది ఉన్నారని మాకు అర్థమైంది అనమాట. ఇదే ఫంక్షన్ హాల్. అండ్ జనాలు కూడా చాలా బాగా వచ్చారు. ఎక్కువ మందిని పిలిచారనుకుంటా. ఇంకా వాళ్ళ సైడ్ తెలిసిందే కదండి, ముస్లిమ్స్ అంటే ఫుల్ జనము, అసలు బాగా ఎక్కువ మంది ఉంటారు కదా వాళ్ళ రిలేటివ్స్, అలాగా బాగా వచ్చారు. ఇక ఫైనల్లీ మేము కూడా వచ్చి భోజనాల సెక్షన్లోకి వచ్చేసామన్నమాట. ముందైతే ఒకసారి కనిపించి వచ్చామండి, పెళ్లి కొడుకు పెళ్లి కూతురికి అయితే కనిపించి ఒక చిన్న స్నాప్ కూడా తీసుకొని వచ్చేసాము. ముందు కనిపించి వచ్చాకే మేము భోజనాల దగ్గర కూర్చున్నామన్నమాట. ఇక ముస్లిమ్స్ ఫంక్షన్స్ అంటే తెలిసిందే కదా, ఫుల్ నాన్ వెజ్. అందులో మేము ఈరోజు ఆఫ్టర్నూన్ కూడా నాన్ వెజ్ తిన్నాము. అలాగే నైట్ కూడా ఫుల్గా కుమ్మేద్దాం అనమాట. మామూలుగా అయితే ఆకలి వేయట్లేదు అనుకున్నాము, కానీ 10:30 అలా అయిపోయింది కదా, సో ఇంకా ఆకలేస్తుంది. ఆకలేసేసరికి వాళ్ళు అప్పుడే భోజనాలు వడ్డిస్తున్నారు. చూశారు కదా మా బుజ్జిగాడు, వాడికి పాపం ఆకలేసినట్టుంది. సో చికెన్ ఫ్రై తింటున్నాడు అనమాట. ఓ పక్కన వద్దంటున్నాడు, కానీ పాపం ఆకలేస్తుంది వాడికి. కొంచెం స్పైసీగా ఉంటే తినండి అస్సలు. ఇంకా ఇదిగోండి రైస్ అయితే ఇలాగా చిన్న బౌల్లో పెట్టి వేస్తున్నారు. అది కూడా మటన్ బిర్యానీ అనమాట, మన ఫేవరెట్ అది.
ఎందుకది
ఇంకా అందులో ముస్లిమ్స్ వంటలంటే నాకు ఫుల్ ఫేవరెట్ అనమాట.
కాలు జాగ్రత్తమ్మా.
మటన్ బిర్యానీ విత్ కట్ట, అసలు ఇంకా ఏమీ అక్కర్లేదండి, అసలు ఆ పీసెస్ కూడా అక్కర్లేదు, అంత బాగుందన్నమాట మటన్ బిర్యానీ. ఒకే ఒక్క పీస్ వేసిన ఆ సింగిల్ పీసే మొత్తం సరిపోతుంది బిర్యానీ మొత్తానికి. పక్కనైతే నేను రైతా వేయించుకున్నాను. అలాగే అంటే మళ్ళీ వెళ్తే రాలేరు కదా, మనం పిలవలేము, అసలు మొహమాటానికి కూడా పోతాము, అందుకే వెళ్ళేటప్పుడే కొంచెం వేయించేసుకున్నాను అనమాట. ఈలోపు ఇలా వీడియో తీస్తూ అక్కడ వాటర్ గ్లాస్ కూడా తనేసాను.
చాలు
ఇప్పుడైతే మన కట్ట అయితే వచ్చేసింది. నాకైతే బిర్యానీలో కట్ట ఫేవరెట్ అండి.
తినమ్మా అమ్మలు.
అది మనం చేసుకున్నా సరే, అలాగా ఇలా ముస్లిమ్స్ ఫంక్షన్స్లో వేసినా సరే నాకు చాలా ఇష్టం అనమాట. సో మొత్తం బిర్యానీ మొత్తం కుమ్మేశాను, అది కూడా ఓన్లీ విత్ కట్టాతో. అనవసరంగా రైతా వేయించుకున్నాను అనిపించింది అనమాట. ఇంకా లాస్ట్లో ఫైనల్గా మనం ఐస్ క్రీమ్ కూడా తినేస్తున్నాము. మేము వచ్చేసరికి కూడా ఫుల్ జనం ఉన్నారండి. భోజనాల సెక్షన్ దగ్గర కూడా బాగా ఉన్నారు. అందులో బఫెట్ కాకపోయేసరికి ఇలా సిట్టింగ్ అంటే చాలా టైం టేకెన్ కదా, కూర్చొని వెనకాల మళ్ళీ వెయిట్ చేయాలి, అవంతా ప్రాసెస్ కదా.
కృతి కృతి
సో మేము వచ్చే టైంకి అయితే బాగా ఉన్నారు.
అటురారా కనపడట్లేదు.
ఇప్పుడైతే ఫుల్ ఫ్రీ అయిపోయింది, మా తినడం అయిపోయింది కదా, సో అంతా ఫ్రీ అయిపోయింది అనమాట. ఇంకొంచెం జనాలు వస్తానే ఉన్నారు. ఇప్పుడు టైం 10:45 అయిందండి. 11 కల్లా మాది కంప్లీట్ అయిపోయింది అనమాట భోజనాలు.
చేతిలో కనపడకుండా పెట్టు, చేతులు కనపడకుండా
ఇంకా మా బ్రదరు, నేను, మా హస్బెండ్, మా బుజ్జిగాడు అందరం వచ్చాం కదా.
అలా ఉన్నావు నువ్వు.
ఒకసారి ఊరికి ఒక చిన్న వీడియో క్లిప్ తీసుకొని మీకు యాడ్ చేస్తున్నాను అనమాట.
చేతులు కనపడకుండా పెట్టవా? ఆ చేతులు అది అంటే ఇప్పుడే వచ్చామని చూపిస్తున్నా.
ఇక ఇదండి ఈరోజు నేను ఇలా వెళ్ళి ఫుల్గా బిర్యానీలతో లాగించడమే పని అయిపోయింది. సో మా హస్బెండ్ ఏమో వాళ్ళ ఫ్రెండ్స్ దగ్గర ఉన్నారనమాట. ఈలోపు నేను వీడియో క్లిప్ తీసుకుంటున్నాను. ఇప్పుడు మరి పెళ్లి కూతుర్ని కూడా చూపించలేదు అండ్ పెళ్లి కొడుకుని కూడా చూపించలేదు కదా, వాళ్ళని కూడా చూపించేస్తాను. ఒక లుక్ అయితే చూపిస్తాను కంపల్సరిగా.
చిన్ను వెళ్దాం.
హ్యాండ్ వాష్కి వచ్చాడండి మా బుజ్జిగాడు, అందుకే అటువైపు వస్తున్నాం అనమాట.
ఊరికే అలా తిరుగుతుందా కూర్చొని అక్కడే ఉంటుంది.
సో ఇక్కడ వరకు మన ఫంక్షన్ అయితే కంప్లీట్ అయిపోయినట్టే, ఎందుకంటే కనిపించాల్సిన వాళ్ళకి కనిపించేసాము, తినాల్సింది తినేసాము, ఇంకేముందండి మీకు చూపించాల్సింది చూపించేసి ఇంకా బయలుదేరదామని అయితే ప్లాన్ చేసుకొని ఇంకా ముందుకైతే వెళ్తున్నాను. ఇప్పుడైతే పెళ్లి కూతురిని పెళ్లి కొడుకుని చూపించేస్తాను. ఇంకా ఇంటికి వెళ్ళి ఫుల్గా పడుకోవడమే. ఇంట్లో చిన్న చిన్న పనులు ఎప్పుడు ఉంటాయి కదా. ఒకవేళ ఎలాగో లేట్ అయిపోతుందండి, 12 ఈజీగా అయిపోతుంది మేము ఇంటికి వెళ్ళేసరికి. సో ఇంకా ఇక్కడ కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ పక్కనేమో మన చిన్నప్పటి రోజులు గుర్తొస్తున్నాయి కదా. అంటే ఈ రోజుల్లో ఎవరు మనీ ఇలా తీసుకోవడం అంటే పెళ్ళిళ్ళకి వస్తే మనీ రాపించుకుంటారు కదండి, అలా పక్కన కూర్చొని రాయడాలు అనేది పాతకాలం పద్ధతిలాగా వీళ్ళైతే ఇంకా అక్కడ కూర్చొని గిఫ్ట్ ఐటమ్స్ అన్ని నోట్ చేసుకోవడం, అలా మనీ ఎవరైనా పెట్టేది నోట్ చేసుకోవడం అలాంటివి చేస్తున్నారు. సో మేము కూడా అక్కడికి వెళ్ళి ఏదో ఇవ్వాల్సింది గిఫ్ట్ మాకు తోచింది మేము ఇచ్చేసి ఇంకా బయలుదేరుతున్నాం అనమాట. సో ఇదేనండి పెళ్లి కూతురు పెళ్లి కొడుకు, వాళ్ళ హడావుడిలో వాళ్ళు వాళ్ళు బిజీలో వాళ్ళు ఉన్నారు. సో నేనైతే ఒకసారి వీడియో మొత్తం తీద్దామని చెప్పి అక్కడ డెకరేషన్ మొత్తం చూపిద్దామని తీస్తున్నాను అనమాట. మ్యాక్సిమం అమ్మాయిని కూడా చూపించాను, అబ్బాయిని కూడా చూపించేశాను, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అండ్ రిలేటివ్స్ వాళ్ళందరూ. ఇక ఫోటోగ్రాఫర్స్ ఎక్కడున్నా కామన్ కదా. ఇది ఈరోజు ఫంక్షన్ హడావిడి. సో బాగుంది కదా. అందులో మంచి మంచి సాంగ్స్ పెట్టారండి. అంటే ముస్లిమ్స్ అని కాకపోయినా మంచి మంచి సాంగ్స్ అయితే ట్రెండీ సాంగ్స్ పెట్టారు. అవన్నీ వినిపిస్తే మళ్ళీ కాపీ రైట్స్ వస్తాయని చెప్పి నేనైతే పెట్టట్లేదు. పక్కనేమో ఐస్ క్రీమ్స్ ఫుల్గా. ఇంకా మా బుజ్జిగాడు అదిగోండి అక్కడ బ్లాక్స్ ఉన్నాయి కదా, ఆ బ్లాక్స్లో ఆడేసుకుంటున్నాడు. మా హస్బెండ్ వాళ్ళతో మాట్లాడుకుంటున్నాడు. ఈ లోపు నా పనిలో నేనున్నా అనమాట. ఇంకా ఇదండి ఈరోజు వ్లాగ్. మేమందరం ఇలా ఎంజాయ్ చేసి ఇంకా ఇంటికైతే బయలుదేరుతున్నాం అనమాట.
హాయ్ అండి, ఇంకా ఇప్పుడే ఇంటికి వచ్చాము. రాగానే నేనైతే కొంచెం జడ ఊరికి అల్లేసుకున్నాను. ఇంకా పడుకునే టైం అయింది, చాలా టైం అయిపోయింది, 12 అయిపోయింది. మావాడైతే చిన్ను, మావాడైతే ఇదిగోండి పడుకోవడానికి రెడీ అయిపోయాడు. వాడు డ్రెస్ మార్చేసాను అనమాట. ఇప్పుడైతే నేను కూడా చేంజ్ చేసుకొని డ్రెస్ మార్చేసుకొని పడుకోవడమే. ఇంకా ఈ రోజుకి ఇదే వ్లాగ్. ఇదండి ఈరోజు వ్లాగ్. మీ అందరికి నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇలాంటి మరికొన్ని మంచి మంచి వీడియోస్ మీ ముందుకు వచ్చేస్తూ ఉంటాను. కొత్తగా చూస్తున్న వాళ్ళందరూ నన్ను ఫాలో చేసి నా లింక్ని అందరికీ ఫార్వర్డ్ చేయండి ప్లీజ్. అందరు నన్ను సపోర్ట్ చేయండి ప్లీజ్ అండి. ఓకే మరి good night everyone, bye bye.